శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు కోయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. పుట్టినప్పటి నుంచి కూడా డబ్బును ఆకర్షించేటటువంటి రాశులు ఇవే. ఈ జాబితాలో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి. కొందరు సంపాదన విషయంలో చాలా స్పష్టతతో ఉంటూ ఉంటారు. వీరు తమ శ్రమను నమ్ముకుని పనిచేస్తూ ఉంటారు. అయితే ఎక్కువ డబ్బు సంపాదించుకోలేకపోతారు. అయితే కొందరు మాత్రం డబ్బును అయస్కాంతంలాగా ఆకర్షిస్తూ ఉంటారట. అవేంటి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎంత కష్టపడినా కొందరికి డబ్బు ఆగదు. చాలామందికి ఉన్న ఆందోళన ఇదే. ఎంత కష్టపడి సంపాదిస్తూ ఉన్నా సరే డబ్బు మాత్రం నిలవట్లేదని చెప్తూ ఉంటారు. ఇక ఆర్థిక పరిస్థితి మెరుగుపరచుకోవడానికి ఎంతో మందికి ఉంటుంది. అయితే కుదరక ఇబ్బందులు పడుతూ ఉంటారు. అయితే వారి రాశి కూడా దీనికి కారణం కావచ్చు అంటున్నారు జ్యోతిష్యులు. అయితే గ్రహ వ్యవస్థ మారుతున్న కొద్దీ వారి జీవితం కూడా మారుతుందని అంటూ ఉన్నారు. పుట్టినప్పటి నుంచి డబ్బుకు అయస్కాంతంగా ఆకర్షించే రాశిచక్ర గుర్తులు ఎవరు చెప్పుకొని తెలుసుకున్న విషయం తెలుసుకుందాం. ముఖ్యంగా వీరు అనుకుంటే కోటీశ్వర్లు కాగలరు. అంతేకాకుండా కొద్దిపాటి ప్రయత్నంతో వీరు భారీగా డబ్బును సంపాదిస్తారని తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. వీరు అన్ని విషయాల్లోనూ పట్టుదలగా ఉంటారు. ఎప్పుడు డబ్బు మీద కన్ను కలిగి ఉంటారు. వీరు ఉత్తమమైన తప్ప మరేమీ కోరుకోరు. లక్ష్యాలను సాధించడానికి మీరు ఎంతటికైనా వెళ్తారు. వీరు కోరుకున్న జీవితాన్ని పొందటానికి చాలా కష్టపడతారు. కాబట్టి ఈ రాశి వారు త్వరగా డబ్బు ఆదా చేయడానికి కష్టపడి పనిచేస్తారు. ప్రయత్నాలన్నీ డబ్బు వైపే వెళ్తాయి కాబట్టి ఎక్కువగా డబ్బు వస్తూ ఉంటుంది. వృషభ రాశి వారు. ఈ రాశి వారు తలపెట్టిన కార్యం సఫలమయ్యేంత వరకు వదలరు. ఎల్లప్పుడూ కూడా మీ సొంత ఆలోచనలు వినరు. ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ఆవిష్కరణకు సిద్ధంగా ఉంటారు. కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. దీనివల్ల మీరు అపరిమితమైన సంపదను పొందుతారు. దిగజారిపోయినా సరే వీరి శ్రమ డబ్బు ఆకర్షిస్తుంది. తులారాశి వారు. ఈ రాశివారు ఎక్కువ శ్రమ పడుతూ ఉంటారు. అంతేకాదు ఈ రాశివారు ఎల్లప్పుడూ డబ్బుపై ఎక్కువ దృష్టి పెడతారు. వీరు కష్టపడి సంపాదించిన డబ్బుని ఎక్కువగా ఖర్చు చేయకుండా పొదుపు చేస్తూ ఉంటారు. వీరి శ్రద్ధ గల స్వభావం ఆదాయాన్ని పెంచుతుంది. అది తమని సౌకర్యవంతమైన పరిస్థితిని తీసుకువస్తుంది. జీవితంలో కోట్లు సంపాదించేలాగా చేస్తూ ఉంటుంది. కన్యా రాశివారు. ఈ రాశివారు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. వీరు ఎల్లప్పుడూ తమకు ప్రియమైన వారికి సహాయంగా ఉంటారు. ఎప్పుడు స్వీయ అభివృద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. ఏదైనా దాని విలువ గ్రహించి దాన్ని పొందేందుకు వెళ్ళే వ్యక్తులలో వీరు ఉంటూ ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.